ప్రియమైన మిత్రులారా, బుద్ధిజీవులారా, నా స్నేహితులారా, శ్రేయోభిలాషులారా, మిత్రులారా, ప్రపంచం మొత్తం సైన్స్ వెనకాల పరిగెడుతూ ఆధునికతను సంతరించుకొని ఆకాశం వైపు అన్వేషిస్తూ సముద్రం లోతుల్లోకి దూసుకుపోతూ తన చుట్టూ ఒక పెద్ద సైన్స్ అండ్ టెక్నాలజీ వ్యవస్థ నిర్వహిస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అందిపుచ్చుకొని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. భారతదేశం అత్యధిక జనాభాతో, అత్యంత సమర్థవంతమైన సహజ వనరులతో, ఎంతో సువిశాల భూభాగముతో చక్కగా ఉంది. మన దేశంలో ఉన్న ప్రజలని శాస్త్రీయ దృక్పథం వైపు నడిపించడం చాలా అవసరం. ఒకవైపు వ్యక్తి నిర్మాణం జరగాలి, వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి, చైతన్యం రావాలి, సంస్కరణ రావాలి, తీర్చిదిద్దాలి, టెక్నాలజీని అందిపుచ్చాలి, మానవ సంబంధాలను మెరుగుపరచాలి, సహజ వనరులను కాపాడి తర్వాత తరానికి అందించాలి, మన చారిత్రక సాంస్కృతిక చైతన్య వారసత్వాన్ని కొనసాగించాలి. ఈ క్రమంలో యువత ముందు, విద్యార్థి లోకం ముందు, విద్యార్థులను తీర్చిదిద్దే ఉపాధ్యాయుల ముందు, ఈ సమాజాన్ని నడిపించేటువంటి పాలకుల ముందు, ఈ వ్యవస్థలో భాగస్వాములైన ప్రజాసేవకులైన ఉద్యోగస్తుల ముందు, అలాగే బుద్ధిజీవుల ముందు అనేక విషయాలున్నాయి. ఈ మధ్య ఒక వింత పోకడ, పనికిమాలిన ప్రక్రియ విచ్చలవిడిగా విస్తృత రూపాన్ని ప్రదర్శిస్తుంది. ప్రతి ఒక్కడు మనోభావాలంటూ, లేదంటే మతాలను రెచ్చగొడుతూ, తమ మతానికి ఎక్కడో జరిగిన అవమానాన్ని హైలైట్ చేస్తూ మొత్తం సమాజాన్ని నుంచి మద్దతు కూడగడుతూ ఈ సమాజంలో మరే సమస్యలు లేనట్టుగా అభివృద్ధి గురించి ఆలోచించకుండా, పాలకుల వైషమ్యాలని లేదా పాలకుల లోటుపాట్లని ప్రశ్నించకుండా ప్రజలకు కావలసిన ప్రాథమిక అవసరాల గురించి, హక్కుల గురించి, చైతన్యం గురించి, ఆనందం గురించి, జీవన ప్రమాణం పెరగడం గురించి, ఇంకే విషయాల గురించి చర్చించకుండా అన్ని రకాల మీడియాలు ఏకమై సంచలనాల వైపు, వైరల్ చేసే విషయాల వైపు, కాంట్రవర్సీ వైపు పరిగెడుతూ ఉంది. ఈ క్రమంలో 2 సంవత్సరాల క్రితం నాపై జరిగిన దాడి మీకు తెలుసు, ట్రోలింగ్ మీకు తెలుసు. ఆ దుర్మార్గంలో నుంచి బయటపడిన నేను గత 2 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉంటూ, పుస్తకాలు చదువుతూ, ప్రయాణాలు చేస్తూ, విజ్ఞానాన్ని పెంచుకుంటూ, నన్ను నేను తీర్చిదిద్దుకుంటూ, అనేక అంశాల్లో మార్చుకుంటూ, మలుచుకుంటూ, మెరుగుపరుచుకుంటూ, నాలాంటి వాళ్ళని కలుసుకుంటూ ముందుకు సాగుతూనే ఉన్నాను. ఆ క్రమంలో ఎన్నెన్నో మనం ఊహించని విషయాలని చాలా జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నాను. కాబట్టి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, అలాగే మరీ ముఖ్యంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు, శ్రేయోభిలాషులు మిత్రులారా, మీరు ఎటువంటి కవ్వింపు చర్యలకి బలి కాకూడదు, ఏ ఉద్రేకానికి లోను కాకూడదు. అనవసరమైన విషయాలపైన అభిప్రాయాలు కూడా చెప్పనవసరం లేదు. మీరు మీ అభిప్రాయాలని రాసుకొని భద్రపరచుకోండి. అలాగే మీలాంటి వ్యక్తుల ముందు మాత్రమే వ్యక్తం చేయండి. మీరు ఒకటి మాట్లాడితే దాన్ని ఇంకోటిగా మలుస్తారు. మీ వ్యక్తిగత జీవితాన్ని, మీ కుటుంబ జీవితాన్ని, అలాగే మీ ఉద్యోగము, వ్యాపారము, మీ బతుకులని చిన్నాభిన్నం చేయాలని ఒక రకమైన కుట్ర జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మనం జాగ్రత్తగా ఉండడం అవసరం, క్రమశిక్షణగా ఉండడం అవసరం, మనలాంటి వాళ్ళతోనే మాట్లాడుతూ ముందుకు సాగడం అవసరం. ఒక్కోసారి మన ముందు కళ్ళ ముందే అత్యంత దుర్మార్గమైన, నీచమైన విషయం జరిగినా కూడా చాలా సున్నితంగా, చట్టబద్ధంగా, అర్థవంతంగా ఆలోచింపజేసే విధంగా మన మాటలు, మన రాతలు ఉండాలి తప్ప మన ఆవేశము, మన ఆవేదనలో నుంచి వచ్చేటువంటి పొరపాట్లని ఆసరాగా చేసుకొని సమూలంగా అంతం చేయాలని చాలామంది కుట్రలు పన్నుతున్నారు. నిజంగానే ఈ సమాజాన్ని చెడు వైపు నడిపించడం కోసమే వాళ్ళు బాగా బాగా పనిచేస్తున్నారు. మీకు గమనిస్తున్నారో లేదో, మీరు ఒకసారి సోషల్ మీడియాకు వెళ్ళి చూడండి. ఒక పెద్ద మూక గుంపు ఒకటిగా చేరి అర్థం పర్థం లేని కామెంట్లను రాస్తూ మంచి మనుషులని సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వచ్చి తమ భావాలని వ్యక్తం చేసే వారందరినీ కూడా వాళ్ళు ట్రోలింగ్ చేస్తూ బాధ పెడతా ఉన్నారు. అలాగే ఎంత వికృత చేష్టలు చేస్తున్నారంటే మనుషులని విడదీస్తున్నారు, కులాలని విడదీస్తున్నారు, మతాల మధ్య వైషమ్యాల కోసం చాలా పకడ్బందీగా పనిచేస్తున్నారు. మంచిని ప్రచారం చేయడానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. కొన్ని గొప్ప గొప్ప పనులు జరిగినా కూడా అవి వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ కనీసం వ్యూవర్స్, లైక్స్ లేకుండా పోతున్నాయి. కాంట్రవర్సీ వెనకాల ఈ సమాజాన్ని నడిపిస్తున్నారు. కొన్ని దేశాల్లో అసలు జైళ్ళే లేకుండా, నేరాలే జరగకుండా సమాజం అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంటే మన దగ్గర రోజు రోజుకి రకరకాల నేరాలు పెరిగిపోతూ మనిషి తప్పుదారిన నడుస్తున్నారు. ఈ సంఘానికి, ఈ సమాజానికి సంఘ సంస్కరణ అవసరం, బుద్ధిజీవులు అవసరం, చైతన్యవంతులు అవసరం. అలాగే సమాజాన్ని ప్రేమిస్తూ సమాజం కోసం పనిచేసే మంచి మనుషులు అవసరం. కాబట్టి దయచేసి మిత్రులారా, ఆయా ముస్లిం పండుగల సందర్భంలో కానీ, క్రైస్తవ పండుగల సందర్భంలో కానీ, హైందవ బ్రాహ్మణీయ పండుగల సందర్భంలో కానీ మీరు ఎక్కడ నోరు జారటం కానీ, ఆవేశపోవడం కానీ చెయ్యొద్దు. ఏది మాట్లాడినా ఒక ఆధారం, రెఫరెన్స్ పెట్టుకోవాలి. అలాగే ఏది రాసినా దానికి రెఫరెన్స్ను పిహెచ్డి చేసే గ్రంథాలు కొన్ని పరిశీలించండి. అంటే ఒక విషయాన్ని ఆడ వ్యక్తం చేసినప్పుడు దీనికి సోర్స్ ఏంటి అని పెడుతూ ఉంటాం. కాబట్టి బుద్ధి లేని వాళ్ళు మాత్రమే, సోర్సు లేకుండా ఆలోచించలేని వాళ్ళు మాత్రమే అర్థం పర్థం లేని వాటిని నమ్ముతూ చిందరవందర గందరగోళంగా ఉంటూ సమాజాన్ని అటువైపు నడిపిస్తారు. కాబట్టి నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, MNS సభ్యులు, నాయకులు, క్రియాశీలకులు <clears throat> ఎవరు కూడా తొందరపాటు చర్యలు పాల్గొనొద్దు. మీ భావాలు వ్యక్తం చేసే వేదికలను వెతుక్కోండి. మీ అభిప్రాయాలను పంచుకునే సందర్భాలు, మంచి మనుషులను కూడగట్టుకోండి, మనుషులను కూడగట్టుకోండి. అలాగే మీ చుట్టూ ఉన్న అన్ని మతాల వారిని మతవాదులుగా కాకుండా, మూర్ఖులుగా కాకుండా, వారు మన మిత్రులుగా, మన సమాజంలో తోటి మనుషులుగా, అమాయకులుగా మాత్రమే గుర్తించండి. వాళ్ళని మనం చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళను ద్వేషిస్తూనో, అవమానిస్తూనో, కించపరుస్తూనో వాళ్ళ మనసు గెలవలేము. వాళ్ళని ఏ రూపంలో మార్చాలనుకున్నామో ఆ మార్పును మనం పొందలేము. చాలామంది నాస్తికులు, హేతువాదులు, మానవవాదులు అనగానే వాళ్ళ వాళ్ళ మతాలని, దేవుళ్ళని అవమానించే వాళ్ళు, కించపరిచే వాళ్ళు, తిట్టేవాళ్ళు అనేదే బాగా జనాల్లో నాటుకొని ఉంది. మనం సమాజ ప్రేమికులమని, శాంతి కాముకులమని, చట్టాలని గౌరవించే క్రమశిక్షణ కలిగిన పౌరులమని, గుడ్ సిటిజన్స్ అని మనల్ని మనం మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన ఆచరణ ద్వారా చాటి చెప్పవలసిన అవసరం ఏర్పడింది. చేయి చేయి కలుపుదాం, పుస్తకాలని చదువుదాం, క్రమశిక్షణగా రోజు వ్యాయామం చేస్తూ శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకుందాం. అలాగే ప్రతి విషయాన్ని మరింత జాగ్రత్తగా మాట్లాడుతూ ఇంకా బలంగా పనిచేద్దాం, అందరి మనసు గెలుద్దాం. ఆలోచించండి మిత్రులారా, గెట్ రెడీ. నేను నాలాంటి 1000 మందిని, దాదాపు 3000 మందిని కలిశాను. 1000 మందితో సెప్టెంబర్ 14, 15, 16 3 రోజుల పాటు విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో కలిసి చరిత్ర తెలుసుకుందాం, చారిత్రాత్మక పాత్ర పోషిద్దామని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాను. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ కోసం నా వాట్సాప్ లింక్ ద్వారా యాడ్ కావండి, అలాగే నా యూట్యూబ్ ద్వారా యాడ్ కండి. మర్చిపోకండి, మనం చేసే ఆవేశంలో, కోపంలో, ఫ్రస్ట్రేషన్లో ఆ పరిస్థితులను తట్టుకోకుండా చేసే చిన్న చిన్న పొరపాట్లని ఎదుటివాడు ఎక్కడో ఉండి మానిపులేట్ చేసి అందరినీ ఉసిగొల్పి దాన్ని చెడుగా చిత్రీకరిస్తాడు. Take care, wish you all the best. మీ కసిని, మీలో ఆ చెడును చూస్తున్నప్పుడు లేదా అశాస్త్రీయతను చూస్తున్నప్పుడు మీకు కలిగే ఆవేదనని రచన రూపంలోకి మార్చండి. అలాగే మనలాంటి మనుషులను కలవడం వైపు మళ్లించండి. Wish you all the best మిత్రులారా. అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలతో నేను మీ డాక్టర్ బైరి నరేష్. జై భీమ్, జై ఇన్సాన్.